హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా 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 బాగున్నానండి. ఈరోజు నేను రాజస్థాన్ స్పెషల్ అయిన మూంగ్ దాల్ అంటే పెసరపప్పు పరాటా చేశాను. వింటర్ స్పెషల్ అన్నమాట. దాని కాంబినేషన్గా వచ్చి ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు, తర్వాత పెరుగు, కొంచెము pickle అన్నమాట. ఇవి చాలు, అసలు ఇవి కూడా అవసరం లేదు నిజానికి చెప్పాలంటే, అంత బాగుంటుందన్నమాట. ఇద్దండి పరాటా. ఈ చల్లకాలంలో, ఈ చలికాలంలో చల్ల చల్లగా ఉండే క్లైమేట్కి పరాటాలు చాలా బాగుంటాయి అన్నమాట. చాలా తినాలి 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 అనిపిస్తూ ఉంటాయి. రోజు ఒకే రకమైన పరాటా చేయలేం కాబట్టి ఇది రాజస్థాన్ స్టైల్ అన్నమాట. మూంగ్ దాల్ అంటే మనం పెసరపప్పు చేసిన పరాటా చాలా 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 బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయ తీసుకున్నామా, కొంచెం పెరుగు తీసుకున్నామా, చక్కగా తిన్నామంటే రెండేంటి మూడేంటి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. సరే, ఇది నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు చక్కగా ఒకసారి వీడియో చూసేసి చేసేసుకోవచ్చు అనమాట. వెళ్దామా వీడియో?
ఒక పరాటా అలా తిన్నాము అంటే పొట్టలో అలా పడి ఉంటుంది అనమాట. ఎక్కువసేపు, చాలాసేపు వరకు మనకు ఆకలి అవ్వదు, చక్కగా ఒత్తుగా ఉంటుందన్నమాట. ఆకలి అయ్యి మళ్ళీ ఏం తిందామా అని అటు ఇటు చూసే బదులు ఇలాంటి పరాటాలు ఒకటి రెండు తినేసామనుకోండి, ఇంకా బెంగే ఉండదు. సో దీనికి నేను గోధుమ పిండి అండి, మీరు అంటే ప్రత్యేకంగా కొలతలంటూ ఏమి లేవు, మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి. గోధుమ పిండిలో నానబెట్టుకున్న పెసరపప్పు బాగా నానాలండి, పలుకు లేకుండా, I mean గట్టిగా కాకుండా మెత్తగా నానిపోవాలి. ఎంత ఒక అరగంట ముప్పావు గంట నానబెట్టేసినా శుభ్రంగా నానిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు. దీనికి కావాల్సినంత ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత ధనియాల పొడి కొంచెం, తర్వాత ఇంగువ కంపల్సరీగా ఇంగువ ఉండాలండి టేస్ట్ కోసం, అరుగుదల కోసము. దాని తర్వాత కొంచెం కారపొడి, తర్వాత చాట్ మసాలా టేస్ట్ కొంచెం బాగా పెరుగుట కోసం అన్నమాట. దాని తర్వాత కసూరి మేతి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, నాకు అలానే ఇష్టం, మీ ఇష్టం అన్నమాట. ఇంకా తర్వాత కొత్తిమీర, ఇవన్నీ వేసాం కదా చక్కగా. ఇప్పుడు దీన్ని మామూలుగా చపాతీ ముద్దలాగా కలిపేసేసి, మరి గట్టిగా కాకుండా చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10-20 నిమిషాలు, 10-20 20 నిమిషాలు, 20 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసి దాన్ని పరాటాలుగా ఒత్తేసుకోవడమే అన్నమాట.
You tell me enough. You tell me that you can't keep giving me love, 'cause I'm asking too much, too much. I know that it's hard. I know that it's hard to not love me. You say that it's breaking your heart.
Ready ready ఏంటి రెడీ రెడీ, నేను పరాటాలు చేయడానికి రెడీ అన్నమాట. ఇప్పుడు పరాటాలు చేసేసి దానికి మనము నేను కొంచెం బటర్ వేస్తున్నానండి, టేస్ట్ బాగా ఉంటుంది. గీ కావాలనుకున్న వాళ్ళు కూడా గీ వేసుకోవచ్చు, నూనె కావాలనుకుంటే నూనె వేసుకోవచ్చు అనమాట. నేనైతే బటర్ వేస్తున్నాను, కొంచెం కొంచెం టేస్ట్ బాగా ఉంటుందని చెప్పేసేసి. ఇదండి చక్కగా పరాటా ఒత్తేసేసి కాల్చేసేసి దానికి ఇంకేంటి బటర్ అయినా నెయ్యి అయినా నూనె అయినా ఎవరిష్టం వాళ్ళది, దాని ప్రకారం కాల్చేసుకోవడమే.
To get any more, any more. But I need you so bad. I need you to hear me when I'm saying you're gonna want what you had, what we had. I can make you smile, I can make you crazy. Guess I'm in denial, 'cause when I'm with you, then I'm happy.
అయిపోయాయి పరాటాలు చేయడము. దీనికి కాంబినేషన్లో పెద్ద మనకు కూరలు గట్రా ఉంటే తినచ్చు, లేదంటే పెద్ద అవసరం ఉండదు. బాగా టేస్ట్ పెరగడం కోసం మాత్రం పచ్చి ఉల్లిపాయ, పెరుగు, కొంచెం ఏదైనా ఊరగాయ అన్నమాట, ఇవి ఉంటే చాలు దీనికి. మినిమం ఇవి ఉంటే చాలు. అది కాక ఇంకేదన్నా మీరు కూరలు చేసుకోవాలనుకుంటే మసాలా కూరలైనా దాలైనా ఏదైనా బాగానే ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ కొంచెంతోటే కానిచ్చేస్తున్నాను. పైన ఇంకొంచెము బటర్ వేసానమాట. వేడివేడిగా ఉన్నాయి కదా, మన పరాటాలు. ఏం పరాటాలు? మూంగ్ దాల్ పరాటాలు, రాజస్థాన్ స్టైల్ అనమాట. రాజస్థాన్లో రాజస్థాన్ ఫ్రెండ్ నేర్పించింది అనమాట ఇది. పరాటాలు ఒకే రకంగా చేసుకొని తింటే ఏం బాగుంటుంది, కొంచెం వెరైటీగా ఉండాలి కదా. మనం ఫస్ట్ మనకు మనకే నచ్చాలి కదా, పక్కన వాళ్ళకి తర్వాత సంగతి. సో చూసారా ఎంత బాగొచ్చాయో పరాటాలు. నేనైతే పరాటాలు చేయడము అయిపోయింది. ఇంకా మీరు చూసి నచ్చితే తినాలని అనిపిస్తే ఇంకా రంగంలోకి దిగాల్సిందే. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే కదా, కాదా? ఏమంటారు?
చూసేసారా మొత్తం వీడియో బాగుంది కదా? పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మీ లక్ష్మీరావు.